నువ్వు సమానత్వం కోరుకుంటున్నాం కదా, హిందువుల్లో కుల వివక్ష ఉందని నేను ఒప్పుకుంటాను. మేము వాళ్ళని ఎలా ఎలా చెయ్యాలో అలాగే చేసి వాళ్ళు చేస్తున్నారు, వివక్ష చూపకుండా కలిపిలా చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా కులాలకు అతీతంగా కలుపుతుంటే నువ్వేమో మళ్ళీ మధ్యలో గిరిగిదా ఉంటావు, మూర్ఖుల్లాగా వచ్చి విడదీద్దామని చూస్తావు. మీ కాంగ్రెస్ రాజకీయాలు లవ్ రాజకీయాలు మాకు తెలుసులే. సరే రే, నువ్వు ఇప్పుడు సమానత్వం కోరుకుంటున్నావు కదా, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం రూల్స్ చట్టం అందరికీ సమానం కదా. నీకు దమ్ముంటే ఒరే, నీకు దమ్ముంటే పాత బస్తీలో ఫార్టీ పర్సెంట్ మంది ఇంకా కరెంటు బిల్లు కట్టట్లేదంట, అధికారులు వెళ్తుంటే గుద్దమే తంతున్నారంట. దీని గురించి ప్రశ్నించరా. ఒరే మీరు కరెంటు బిల్లు ఎందుకు కట్టర్రా, అందరికీ న్యాయం ఒకటే కదరా, చట్టం ఒకటే కదరా. కరెంటు మీకు ఏమన్నా దుబాయ్ నుంచి వస్తుందా, లేదంటే సౌదీ నుంచి వస్తుందా, లేదంటే గల్ఫ్ దేశాల నుంచి వస్తుందా నువ్వు అడిగి అడగరా, నువ్వు అడుగు, నీ దమ్ముంటే అడగరా. ఇంకొకటి, నువ్వు మా ఇది ఇప్పుడు చాలా రోజుల క్రితం, మూడు రెండు మూడు నెలల క్రితం రాజా సింగ్ దాన్ని ఏదో అన్నావు, హిందువుల దగ్గరే కొనండి అని చెప్పేసి ఆయన ఏదో వీడియో పెట్టాడు. మరి నీకు తెలుసో లేదో చెమట, హలాల్ అనేది ఒకటి ఉంటుందని నీకు తెలుసా? హలాల్ సర్టిఫికేట్ ఉంటుందని నీకు తెలుసా? అసలు హలాల్ ఎందుకు పెడతారో నీకు తెలుసా? హలాల్ దేనికిరా, నీకు దీని గురించి తెలుసా? రీసెర్చ్ చేసావా? పోనీ హలాల్కి నేను వ్యతిరేకం కాదు. ముస్లిం షాపుల్లో ముస్లింలు పెట్టుకున్నారు. హలాల్ అంటే వాళ్ళకి ఒక ఫుడ్ ఖురాన్లో రాసి ఉంది. నాకు ఒక ముస్లిం ఫ్రెండ్ చెప్పాడు, ఖురాను హలాల్ ఫుడ్ తినాలి ముస్లింలు అని చెప్పేసి ఉంది. ముస్లిం షాపుల్లో హలాల్ సర్టిఫికేట్ ఉంటే వాళ్ళు ఆ పద్ధతిలో మటను మీటు చేసి చేసినట్టు ఆ సర్టిఫికేట్ చూస్తే వీళ్ళు మన పద్ధతిలో చేశారని చెప్పేసి గుర్తింపుకి కదా. అది కదా హలాల్ అంటే. మరి హిందూ షాపుల్లో ఎందుకు హలాల్ సర్టిఫికేట్? హిందూ షాపుల్లో ఎందుకు హలాల్ సర్టిఫికేట్? హైదరాబాద్లో మేము ఉండే ఏరియాలో మ్యాక్సిమం అన్ని షాపుల్లో, హిందూ షాపుల్లో కూడా హలాల్ సర్టిఫికేట్. పక్కన వినాయకుడి బొమ్మ ఉంటుంది, ఈ పక్కన హలాల్ సర్టిఫికేట్ ఉంటుంది. ఏట్రా ఇది సమానత్వం ఏంటి? హిందువులకు న్యాయం, ముస్లింలకు న్యాయమా? అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇదా? సమానత్వం ఏదిరా చవట కంప్యూనిస్ట్ నా కొడక మాట్లాడు. ఏమైపోయింది నీ సమానత్వం? నీ నోరు ఏమైపోయింది? మాట్లాడు. హలాల్ జిహాద్ దీని గురించి నీకు తెలదు. వాళ్ళు ఎకనామికల్గా ఇవి ఈ ఫండ్స్ ఎక్కడికి వెళ్తున్నారా? హలాల్ సర్టిఫికేట్కి ప్రతి ఏటా ఒక్కొక్క ప్రోడక్ట్ మీద ఎంత డబ్బులు వసూ వసూలు చేస్తుంది ఆ కమ్యూనిటీ. నేను దీనికి వ్యతిరేకం కాదు. మా మా హిందూ షాపులు ఎందుకురా? నేను మాంసం తిన్నా మానేసాను దీని గురించే. ఎక్కడ దొరుకుతుంది మాకు మాంసం? హలా నాన్ హలాల్ మాంసం ఎక్కడ దొరుకుతుంది? దీన్ని ఏమంటారా? జిహాద్ అనరా? నువ్వు దీని గురించి మాట్లాడవా? హిందువులు డిఫెన్స్ చేసుకుంటే దాన్ని ఉగ్రవాదం అంటావా? మరి దీన్ని ఏమనాలరా చెమట?